హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే, చాలా వరకు అయితే చిన్న వాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ మనకైతే చాలా వరకు హెయిర్ అయితే వైట్ అయితే ఉంటుంది. అలాంటి హెయిర్ రాకుండా అయితే ఈరోజు అయితే మీకోసం నాకు తెలిసిన చిన్న టిప్ అయితే చెప్తాను. అది వైట్ హెయిర్ రాకుండా అయితే ఉంటుంది. వైట్ హెయిర్ రాకుండా మనం పెట్టిన కొద్దీ వైట్ హెయిర్ అయితే అస్సలు రాదు. మనం హెయిర్ బ్లాక్ కావడం కోసం అయితే మనం ఎన్నో వాడుతుంటాం. ఇప్పుడు వచ్చిన కెమికల్స్ కానీ కెమికల్ పౌడర్స్ అంటే shampoo, hair black hair shampoo 5 మినిట్స్లో అవుతుంది అనేసి కలర్ వేయడం కానీ ఇలాంటివి అయితే చాలా వరకు అయితే బాగుండవు. కానీ క్యాన్సర్ కూడా చాలా వరకు వస్తున్నాయి. అలాంటివి వాడడం హెడేక్ వస్తుంది, హెయిర్ మొత్తం ఖరాబ్ కావడం, ఊడిపోవడం లాంటివి కూడా చాలా వరకు అయితే వస్తున్నాయి. అవన్నీ లేకుండా హోమ్ మేడ్గా మన ఇంట్లో ఉన్న దాంతోనే చాలా వరకు మంచి వాటితోనే మనం హెయిర్ని అయితే మంచిగా ఉంచుకోవడానికి అయితే చూద్దాం. అలాంటిది నాకు తెలిసిన ఒక చిన్న వీడియో మీకోసం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనకు ఇంట్లో అయితే దీపం పెట్టిన కుండలు అయితే ఒక 3 తీసుకుందాం. మనకు పత్తి ఉంటుంది కదా, ఆ పత్తిని దాంట్లో ఉన్న విత్తనాలని అన్నీ సపరేట్ చేసుకొని అయితే ఒక వెడల్పు అయితే ఆ పత్తిని అయితే తీసుకోవాలండి. అందులో మనకి పోపు ఉంటాయి కదా ఆవాలు, అవైతే సన్న ఆవాలని దొడ్డ ఆవాలని ఏదైనా సరే అండి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నట్టయితే అందులో మధ్యలో వేసుకోవాలి. కొన్ని అంటే కొన్ని వేసుకోవాలి, అందులో సరిపోయేలాగా వేసుకోవాలి. మనం మొత్తం క్లోజ్ చేసేసుకోవాలండి. అదైతే క్లోజ్ చేసుకొని మనం దీపం ఎలా పెడతామో అలా అయితే క్లోజ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మొత్తం లోపల ఆవాలు పెట్టి బయటికి రాకుండా ఓన్లీ క్లోజ్ చేసేసుకోవాలి. పైన చిన్న దీపం ముట్టియడానికి అయితే కొంచెం ఇట్లా మంచిగా నలుచుకోవాలి, ఒక దీపం వెలిగేలాగా. చూడండి, మధ్యలో పెట్టాలి, ఎందుకంటే మనకు ఆయిల్ అనేది పోస్తాం కదా, ఆయిల్ వేసినప్పుడు మొత్తం మంచిగా దీపం అనేది వెలుగుతట్టు చేసుకోవాలి. అట్నే ఒక 3 రెడీ చేసుకుందాం. ఇలా పెట్టుకోవాలండి. ప్లేస్ అయితే మధ్యలో ఉంచుకోవాలి, ఎందుకంటే గ్లాసెస్ పెడదాం, అక్కడోటి అక్కడోటి గ్లాసెస్. పైన అయితే కొద్దిగా అంటే ఆ దూది అనేది నిండుగా నానేలాగా ఆయిల్ వేసుకుని చూడండి, అంత అయితే సరిపోతుంది. ఇంకా కాదు ఇంకొంచెం కావాలనుకుంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు, కానీ కుందుల నిండా వేయాల్సిన అవసరం లేదు. చూడండి, మొత్తం పైనకి ఇట్లా సన్నగా అనుకొని అదైతే కొబ్బరి నూనె అయితే వాడదాం. కొబ్బరి నూనె కానీ కొబ్బరి నూనె వాడాలని, వంట కిచెన్లో వాడే ఆయిల్ అయితే అస్సలు వాడద్దు, ఎందుకంటే తొందరగా కాలిపోతుంది ఆ నూనె అయితే. ఇదైతే కొంచెం స్లోగా ఉంటుంది. చూడండి, గ్లాసులు అయితే మూడైతే అక్కడోటి అక్కడోటి ప్లేస్ అయితే ఉంచుకున్నాం కదా, అట్లా పెట్టుకొని పైన ఒక ప్లేట్ పెట్టుకోవాలి. అలా ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్ పెట్టుకొని ఇప్పుడైతే దీపం ముట్టిద్దాం. చూడండి, అన్నిటికైతే దీపం అయితే ముట్టిద్దాం.
చూడండి, వెంటనే వెలుగుతుంది. అవి చాలాసేపు వెలుగుతాయి. మనం ఆవాలు వేసినాం కదా, తొందరగా అయితే అస్సలు ఆరిపోవు, మంచిగా వెలుగుతుంది. అంటే ఒకసారి అయితే ఈ వీడియో చూసి అయితే మీరు ఖచ్చితంగా చేయండి, మీకైతే చాలా వరకు యూజ్ ఉంటుంది. నేను ఇది వీడియో చేసి నేను వాడి మరి మీకు చెప్తున్నానండి. అది ఎందుకంటే వీడియో అనేది మన హెయిర్కి సంబంధించింది కాబట్టి ఊడిపోతే అయితే మీరు ఖచ్చితంగా వాడైతే మీరు నెగిటివ్ కామెంట్స్ పెడతారు కాబట్టి నేను వాడి మరీ చెప్తున్నాను. చాలా బాగుంటుంది. చూడండి, స్లోగా వెలుగుతుంది దీపం అయితే. ఆ ప్లేట్ అంతా బ్లాక్ వచ్చేస్తుంది. పైనకైతే చాలా బ్లాక్గా ఒక పొగలాగా రెడీ అయిపోతుంది. మనకు బ్లాక్గా చాలా వరకు వస్తుంది. ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. చూడండి, గాలికి అయితే ఏం అవసరం లేదు. ఇదైతే హెయిర్కి అయితే చాలా బాగా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. పెట్టినప్పుడు అయితే ఎండాలండి, చాలా వరకు అయితే ఆరిపోవాలి. ఒక 1 డే వరకు పెట్టంగానే అయితే మనకు ఏ క్లాత్ పెట్టినా కానీ మనకైతే అంటుతుంది, ఖచ్చితంగా అంటుంది. ఆరిపోవాలి. ఎంత మనకు హెయిర్కి పెట్టినప్పుడు ఆరిపోయి ఒక 1 అవర్ కానీ నైట్ పెట్టి మార్నింగ్ తలస్నానం చేస్తే బెటర్. ఇంకా చూడండి, ప్లేట్కి అయితే బ్లాక్ వచ్చేసింది కదా. ప్లేట్ మొత్తం చల్లారిన తర్వాత తీసినాను. ఆడికి నేను కొంచెం దీపాలు ఉండగానే ఆర్పేసిన, ఇంకా ఎంతసేపు అయినా పెట్టుకోవచ్చు. చూడండి, జాగ్రత్త అయితే తీసుకోవాలి. ఆ బ్లాక్ అంతా ఈజీగా వచ్చేస్తుంది చాక్తోని. కొంచెం చల్లగా అయిన తర్వాత చేయితోని ఇట్లా అనంగానే వచ్చేస్తుంది. కాకుంటే నేను కొంచెం ముందే చాక్తోనైతే క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి, ఈజీగా వచ్చేస్తుంది. ఆ పౌడర్ని అంతా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, ఆ పౌడర్ ఎంత కొంచెం కూడా లేకుండా ఈజీగా వచ్చేస్తుంది. చాక్తో అంటున్నా అది రాదేమో అనుకోవచ్చు. కొంచెం చల్లారిన తర్వాత అయితే మొత్తం నీట్గా వచ్చేస్తుంది. కొద్దిగా వేడిగా ఉందనేసి నేనైతే చాక్తోనైతే అంటున్నాను, వేడిగా కాలుతుంది కాబట్టి. ఈ Hair tips అయితే చాలా వరకు అయితే యూజ్ అవుతుంది. మనకు పెట్టిన తర్వాత మనకు తల ముట్టుకున్నట్టయితే ఖచ్చితంగా అంటుతుంది. ఒక 1 అవర్ వరకు తలని అస్సలు ముట్టుకోకుండా చూడండి, ఈజీగా వచ్చేసింది చేతితో అంటుంటే. కొద్దిగా చల్లారి అనేసి ఇట్లనే మొత్తం అనేసి బౌల్లో తీసుకోవాలి. ఇది ఒక్కసారికి ఒక్కరికైతేనే కాదు, ఇద్దరికైనా అవుతుంది. కొంచెం ఆయిల్ మనం తీసుకున్న కొద్దీ చిన్నదైనా సరే, ఇది కొద్దిగా అయినా సరే ఇద్దరికైతే వస్తుంది. మనము హెయిర్కి వేసుకునే ప్యాక్ అయితే చాలా పెద్ద తీసుకున్న ఒక్కరికే యూజ్ అవుతుంది. కానీ ఇది ఇంత కొద్దిగా అయినా సరే ఇద్దరైనా పెట్టుకోవచ్చు. చాలా బ్లాక్ వచ్చేస్తుంది హెయిర్ అయితే. చూడండి, హ్యాండ్ అయితే ఎంత బ్లాక్ వచ్చేసింది, హెయిర్ కూడా అంతే బ్లాక్ వచ్చేసింది.
నేను చేతి ఎంత బ్లాక్ అయితే అయింది. కానీ మనం హెయిర్కి ఇది పెట్టుకున్న తర్వాత మనం చేయి ముట్టుకున్నా సరే, ఏదైనా క్లాత్తోనే హెయిర్ పైన పడ్డా కానీ దానికైతే ఇసుక అంటుతుంది. అది మొత్తం మంచిగా నీట్గా ఆరిన తర్వాత తలస్నానం చేసి చక్కగా హెయిర్ అయితే బ్లాక్ వచ్చేస్తుంది. ఇట్లా ఒక 1 మంత్ ఒక 4 టైమ్స్ వేసినట్టయితే మీకైతే ఈజీగా బ్లాక్ అయిపోతుంది. అసలు నమ్మలేరు ఇంత బ్లాక్ అవుతుందని. ఒక్కసారి యూజ్ చేయగానే మీకు అర్థమైపోతుంది ఎంత బ్లాక్ వచ్చేస్తుంది అనేసి హెయిర్. చూడండి, హ్యాండ్ అయితే చాలా బ్లాక్ అయిందండి. అయితే 2 డేస్ వరకు అస్సలు పోలేదు. మనం ఇందులో వాడింది అస్సలు ఏం కెమికల్స్ అనేది లేదు. హెయిర్ అనేసి తల అస్సలు నొప్పి లేవదు. కానీ హెయిర్కి అయితే ఒక్క జుట్టు వెంట్రుక కూడా మీకు రాలిపోదండి. ఇందులో వాడింది జస్ట్ ఆవాలు మాత్రమే, కొబ్బరి నూనె మాత్రమే ఇంట్లో మీరు యూజ్ చేసుకునేది. మళ్ళీ అందులో కొబ్బరి నూనె అంటే డైలీ మీకు యూజ్ అయ్యేది, మీరు యూజ్ చేసేది తలకు. చూడండి, ఎంత కావాలనుకుంటే అంత మనకు కొబ్బరి నూనె వేసి తలకు పెట్టుకోవచ్చు. అంటే హ్యాండ్కి అయితే పెడుతున్నాను. ఎంత బ్లాక్ వచ్చేస్తుందో ఈజీగా. ఇదే దాంతో మనకు బాదం ఉంటుంది కదా, దాంతోనైతే చిన్న పిల్లలకైతే కాటుకైతే రెడీ చేసుకోవచ్చండి. కావాలనుకుంటే కమెంట్ బాక్స్లో చెప్పండి, అది కూడా ఒక వీడియో అయితే చేద్దాం, చూపిస్తాను. చూడండి, మా పాపకైతే పెట్టిన. కానీ మన పాప అయితే ఎమ్మటే హ్యాండ్ ఇట్లా ముట్టుకోవడం వల్ల అది అంటుతుంది. నాకు అస్సలు వద్దు అంటే వద్దు అనేసింది. కాకుంటే నా హెయిర్కి పెడతామంటే వీడియో అనేసి మా పాపకు తీయరాదు అనేసి నేను పెట్టనివ్వలేదు. నా దగ్గర స్టాండ్ లాగా కూడా లేదండి.